Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో, మహిళలు ఉన్నారో వారందరికీ కూడా పథకాల పండుగ అయితే కొనసాగబోతుంది. ఇక పెన్షన్లకు సంబంధించి అన్ని పథకాలు కూడా ప్రారంభమవుతాయండి. ఎందుకు అంటే మనకు నిన్నటి వరకు కూడా మనకు తెలంగాణలో ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉంది. ఎన్నికలు అయితే జరగాల్సి ఉంది. ఇక నిన్నటి రోజున మన తెలంగాణలో ఎన్నికలు అయితే పూర్తయిపోయాయి. కానీ ఎన్నికల కోడ్ అనేది ఇంకా అమల్లోనే ఉంది. జూన్ 4వ తారీఖున ఫలితాలు వస్తాయి కాబట్టి ఎవరు గెలిచారు, ఎన్ని సీట్లు, ఏ పార్టీ ఎన్ని సీట్లు గెలిచిందని వస్తుంది. కాబట్టి ప్రస్తుతానికి మన తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ఉంది. ఇక వారు ఎన్ని సీట్లు గెలిచారు ఏంటనే వివరాలు, ఫలితాలు మనకు జూన్ 4వ తారీఖున వస్తాయి. కాబట్టి అప్పటి వరకు కూడా ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉంటుంది. ఇక ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉన్నా కూడా మనకు ఎన్నికల కమిషన్ అయితే అనుమతి ఇచ్చింది. ఇప్పటికే మనకు రైతులకు, మహిళలకు కొన్ని పథకాల డబ్బులను మీరు జమ చేసుకోవచ్చని పర్మిషన్ అయితే ఇచ్చింది. ఇక ఎందుకు, ఎవరు జమ చేసుకోవచ్చు, ఏంటి, ఏ ఏ పథకాల డబ్బులు జమ అవుతాయనే వివరాలని కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడే లైక్ చేసేయండి. అలాగే తెలిసిన బంధువులకు, స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. పక్కనే షేర్ బటన్ ఉంది. ఇంకా చాలామంది మన ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీరు వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ముందుగా రైతుల గురించి అయితే తెలుసుకుందాం, తర్వాత మహిళల గురించి, తర్వాత మనకు పెన్షన్లకు సంబంధించి, అలాగే మనకు కొత్త రేషన్ కార్డుకు సంబంధించిన వివరాలన్నీ కూడా ఆల్ ఇన్ వన్ అనమాట ఈ వీడియో. కాబట్టి చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి మీరు వీడియోను. అంతేకాకుండా ప్రతి వీడియోలను కూడా నేను మిమ్మల్ని అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నానన్న, చాలామంది మన వీడియోస్ చూస్తున్నారు, దయచేసి మాలాంటి వికలాంగులకు ఏదైనా సహాయం చేయండి. మీరు ఏదైనా సహాయం చేయాలి అనుకుంటే మా ఇక్కడ QR code ఇస్తాను. మీరు ఆ QR code scan చేసి మీకు తోచినంత 1 రూపాయి నుంచి 1,00,000 రూపాయల వరకు కూడా మీరు మీకు తోచినంత సహాయాన్ని అయితే చేయొచ్చు. దయచేసి అలాంటి వికలాంగులను ఆదుకోండి. ఒకరి మీద ఆధారపడి జీవించకుండా వారు సొంతంగా వారు బతకడానికి మీరు చేసే చిన్న సహాయం అనేది హెల్ప్ అవుతుంది. కాబట్టి మా వికలాంగుల సేవా సంఘానికి మీకు తోచినంత అలాంటి వారు మనకు బతకడానికి, వారు జీవించడానికి మీరు చేతనంత సహాయం చేస్తారని ఈ వీడియోలో కనిపిస్తున్నటువంటి QR code అనేది స్కాన్ చేసి మీకు తోచినంత సహాయం చేస్తారని ఆశిస్తున్నాను. దయచేసి మాలాంటి వికలాంగులకు హెల్ప్ అయితే చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ముందుగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే అమలు చేసినటువంటి మొట్టమొదటి పథకం rythu bandhu. గతంలో అమలవుతున్నటువంటి పథకాన్ని కొనసాగిస్తూ ఉత్తర్వులు అయితే జారీ చేసింది. ఇక అప్పటి నుంచి కూడా రైతులకైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు rythu bandhu కింద ఎకరానికి 5,000 రూపాయల చొప్పున ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాల కంటే గతంలో ఇచ్చేవారు ఎన్ని ఎకరాలు ఉన్నా కూడా ఇప్పుడు మన కొత్త ప్రభుత్వం అలా కాదంటే కేవలం 5 ఎకరాల వరకు మాత్రమే 25,000 రూపాయల వరకు మాత్రమే rythu bandhu సాయాన్ని అయితే అందించడం జరిగింది. ఇక ఈ rythu bandhu సాయంలో కూడా మనకు దీంట్లో కూడా మనకు చాలామందికి డబ్బులు జమ కాలేదు.
వివిధ కారణాల చేత అంటే బ్యాంకు ఖాతా నెంబర్ అనేది తప్పుగా నమోదవ్వడం వల్ల, అలాగే ఈకేవైసీ చేసుకోకపోవడం వల్ల, బ్యాంక్ అకౌంట్కు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ లేకపోవడం వల్ల, ఒకటి లేదా అంతకంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్లు ఉండడం వల్ల, ఇలా రకరకాల కారణాల చేత ఏంటంటే వారికి డబ్బులు అయితే జమ కాలేదు. అటువంటి వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు మరొకసారి rythu bandhu సాయాన్ని అయితే అందించడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా rythu bandhu డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. మీరందరూ కూడా ఒకసారి బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకోండి అని గత వారం రోజుల నుంచి కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే చెబుతోంది. గత వారం రోజుల నుంచి కూడా తెలంగాణ రైతులకు rythu bandhu పెండింగ్ డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఒకసారి మీరందరూ కూడా బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకోండి అని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే సూచించారనమాట. ఇక అంతేకాకుండా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గత నెలలో ఎవరైతే మనకు పంటలు నష్టపోయారో అటువంటి వారందరికీ కూడా పంట నష్టపరిహారం కింద వారి యొక్క ఖాతాల్లోకి మనకు పంట నష్టపరిహారం డబ్బుల కింద అయితే డబ్బులు అయితే విడుదల చేయడం జరిగింది. ఇక పంట నష్టపరిహారం కింద రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో గత నెలలో ఎవరైతే పంట నష్టపోయారో అటువంటి వారందరికీ కూడా పంట నష్టపరిహారం కింద ఎకరానికి 10,000 రూపాయలను అయితే విడుదల చేస్తున్నారనమాట. ఆ డబ్బులు కూడా జమ అవుతున్నాయి. ఒకసారి మీరందరూ కూడా చెక్ చేసుకోండి అని కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే సూచించడం అయితే జరిగిందనమాట. ఇది రైతులకు సంబంధించి వచ్చినటువంటి అప్డేటు. ఇక మహిళలకు సంబంధించి చూసుకుంటే మహిళలకు ఇప్పటికే మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రెండు పథకాలు అయితే అమలు చేయడం జరిగింది. ఇందులో మొట్టమొదటిగా చూసుకుంటే మనకు రైతులందరికీ కూడా మనకు మహిళలందరికీ కూడా మనకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని అయితే కల్పించడం జరిగింది ప్రభుత్వం ఏర్పడినటువంటి మొదట్లోనే. ఇక రెండవ పథకం చూసుకుంటే మనకు గ్యాస్ సిలిండర్ల పథకం అనమాట. సంవత్సరానికి గ్యాస్ సిలిండర్లు మనకు 500 రూపాయల చొప్పున ఇస్తామన్నారు కదా, ఏడాదికి 6 సిలిండర్లు. ఇక 500 రూపాయల సిలిండర్ పథకాన్ని కూడా అమలు చేశారు. ఇది కూడా సవ్యంగా అమలైపోయింది. ఈ విధంగా మహిళలకు రెండు పథకాలు అమలు చేశారు. ఇక అతి పెద్ద పథకం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా 18 సంవత్సరాల నుంచి 59 లోపు ఎవరైతే మహిళలు ఉన్నారో వయసు కలిగిన వారు వారందరికీ కూడా అమలు చేయాల్సినటువంటి అతి పెద్ద పథకం. ప్రతి నెల కూడా 2500 రూపాయలు ఇస్తామన్నారు మన సీఎం రేవంత్ రెడ్డి గారు. ఇక ఈ 2500 రూపాయల కోసం అయితే ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి మహిళలందరికీ కూడా మనకు గుడ్ న్యూస్ అయితే చెప్పారనమాట. ఇక మనకు ఎట్టకేలకు ఎన్నికలైతే ముగిశాయి. ఎన్నికల ఫలితాలు జూన్ 4న రాబోతున్నాయి కాబట్టి ఈ గ్యాప్లో ఏదైతే ఉందో 20 రోజుల గ్యాపు, 20 రోజుల గ్యాప్లో మనకు అధికారులు అయితే సర్వేకి వచ్చి మహిళల వివరాలంటూ సేకరించి వారందరినీ కూడా ఓకే చేసి వారందరికీ కూడా మనకి ఈ పథకాన్ని అమలు చేసే విధంగా చర్యలు అయితే చేస్తారు. ఇక జూన్ 4వ తారీఖున ఫలితాలు అయితే వస్తాయి. జూన్ 5, 6 తారీఖుల నుంచి కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా జూన్ నెల నుంచే ప్రతి నెల కూడా 2500 రూపాయలను 18 నుంచి 59 సంవత్సరాల లోపునటువంటి మహిళల ఖాతాల్లోకి జమ చేయడం అయితే జరుగుతుందని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే సూచించారనమాట. ఇక రైతులకు, మహిళలకు ఈ విధంగా అప్డేట్స్ అయితే తీసుకొచ్చారు సీఎం రేవంత్ రెడ్డి గారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గమనించి మహిళలందరూ కూడా జాగ్రత్తగా ఉండండి, అప్రమత్తంగా ఉండండి. మీకు సర్వేకి అయితే వస్తారు. ఇక జూన్ నెల నుంచి అయితే మీకు డబ్బులు జమ కావడం జరుగుతుందని చెప్పడం జరిగింది.
ఇక చేయూత పింఛన్లకు కూడా మనకు చాలామంది అయితే ఎదురు చూస్తున్నారు. చేయూత పింఛన్లు కూడా మనకు జూన్ నెల నుంచే జమ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే హామీ ఇచ్చారు. కాబట్టి చేయూత పింఛన్లు కూడా మనకు జూన్ నెల నుంచి మీకు జమ కావడం జరుగుతుంది. పెంచినటువంటి పెన్షన్లు అనమాట 4,000 మరియు 6,000 రూపాయల పెన్షన్ అనేది ఇస్తారు, అకౌంట్లోకి అయితే వేయడం జరుగుతుంది. ఇది మనకు చేయూత పింఛన్లకు సంబంధించి మనకు గతంలో 2016 రూపాయలు ఇచ్చేవారు. ఆ 2016 రూపాయలను కాస్త 4,000 చేశారు. ఇక గతంలో 4,016 రూపాయలు ఇస్తున్నటువంటి పెన్షన్ వికలాంగులకు 6,000 రూపాయలు అయితే చేశారు. ఈ విధంగా మనకు డబ్బులు అయితే జమ కావడం జరుగుతుందని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పారు. అలాగే చాలామంది ఏంటంటే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ ప్రభుత్వం ప్రకటించినటువంటి 6 గ్యారంటీలు అమలు కావాలంటే తప్పకుండా ప్రతి ఒక్కరికి కూడా రేషన్ కార్డు అనేది ఉండాలి. ఈ రేషన్ కార్డు లేక చాలామంది ఇబ్బంది పడుతున్నటువంటి తరుణంలో మనకు కొత్త రేషన్ కార్డుల ప్రక్రియ కూడా వేగవంతం చేయాలని, ఇక అన్నీ కూడా ముగిశాయి కాబట్టి జూన్ నెల నుంచే కొత్త రేషన్ కార్డులు కూడా పంపిణీ చేయడానికి తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఏర్పాట్లు అయితే చేశారనమాట. జూన్ నెలలోనే దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పిస్తారు మీ సేవల ద్వారా. తర్వాత మీకు కొత్త పెన్షన్ల కొత్త రేషన్ కార్డులు కూడా పంపిణీ చేయబోతారు. ఇక రేషన్ కార్డులు కనుక ఉంటే ఏ పథకానికైనా మీరు దరఖాస్తు చేసుకోవచ్చు, మీకు అమౌంట్ అనేది రావడం జరుగుతుందని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచించింది. ఇక అంతేకాకుండా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఎవరైతే మనకు పౌరులు ఉన్నారంటే 10 సంవత్సరాల అయిందో ఆధార్ కార్డు తీసుకుని వారందరూ కూడా వచ్చే నెల 14వ తారీఖులోపు మీరు మీ యొక్క ఆధార్ కార్డు అనేది అప్డేట్ చేసుకోవాలి. అప్డేట్ చేసుకుంటేనే ఆధార్ కార్డు ఉంటుంది, లేకపోతే ఆధార్ కార్డు రద్దు అవుతుంది. ఇక ప్రతిదానికి ఇప్పుడు ఆధార్ కార్డు అవసరం కాబట్టి మీరు ఇంకా ఎవరైనా సరే 10 సంవత్సరాల పైబడి 2012 ఆ ప్రాంతంలో కనుక మీరు ఆధార్ కార్డు తీసుకుని ఉంటే ఆధార్ కార్డులోనే ఉంటుంది డేటు. ఆధార్ కార్డు కనుక తీసుకుని ఉంటే మీ యొక్క ఆధార్ రద్దు అవ్వకుండా మీరు ఆధార్ కూడా అప్డేట్ చేసుకోండి. ఇది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వచ్చినటువంటి అప్డేట్స్. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి.